ఇంత అభివృద్ధి అంటే ఒక శ్రీకాకుళం జిల్లాలోనే మీరు ఇంత అభివృద్ధి చెప్తున్నారు, అది కనిపిస్తుంది కూడా. నేను కూడా మొత్తం ఇప్పటి వరకు పలాస లాస్ట్ ఇచ్చాపురం నుంచి ఇక్కడి వరకు మొత్తం తిరిగాను. అభివృద్ధి అయితే కనిపిస్తుంది, స్కూల్స్ కానీ లేకపోతే హెల్త్ వైజ్ కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంది. బట్ ఇంకా ఎందుకని ప్రతిపక్షాలు ఏం చేశారని అడుగుతున్నారు మిమ్మల్ని?
ఇందాకనే మనం మాట్లాడుకున్నాం, మనం ఇందాక మాట్లాడుకున్నది వ్యక్తిగతంగా నాకు సంబంధించింది. ఇప్పుడు స్టేట్ యాజ్ ఏ యూనిట్ తీసుకుంటే, లేకపోతే ఆనరబుల్ సీఎం గారిని యాజ్ ఏ యూనిట్గా తీసుకొని బై అండ్ లార్జ్ ఒక సెట్ ఆఫ్ మీడియా, లేకపోతే ఒక organised mafia, orchestrated mafia, yellow mafia అంటాను నేను. It's well orchestrated mafia. అందులో చంద్రబాబు ఉన్నారు, అందులో రామోజీరావు గారు ఉన్నారు, అందులో రాధాకృష్ణ గారు ఉన్నారు, అందులో నాయుడు గారు ఉన్నారు. ఎంత ఇది ఒక ఆర్కెస్ట్రేటెడ్ మాఫియా. ఇదేంటి ఇదే బడ్జెట్, అదే కదా బడ్జెట్ అది. అదే బడ్జెట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని స్కీమ్స్ ఎలా ఇవ్వగలుగుతూ ఉన్నారు, ఇన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ ఎలా ఇవ్వగలుగుతూ ఉన్నారు, I mean ఇన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ ఎలా చేయగలుగుతూ ఉన్నారు? Not only మన గ్రామ స్థాయిలో ఉన్న సెక్రటేరియట్స్ అవి ఇవి కాదండి, స్కూల్స్, హాస్పిటల్స్, రోడ్స్. మనం ఎన్ని రోడ్లు వేసాం మనం across the state last 5 years వాళ్ళు రోడ్లకి ఎంత ఖర్చు పెట్టారు, ఎన్ని కిలోమీటర్ రోడ్స్ వేశారు, మనం ఎంత ఖర్చు పెట్టాం, ఎన్ని వేల కిలోమీటర్ రోడ్లు వేసాం మనం. Lot of difference. అలాగే ఎన్ని హార్బర్లు, ఎన్ని పోర్టులు, ఎన్ని మెడికల్ కాలేజీలు, ఎన్ని కొత్త కొత్త, ఎన్ని న్యూ ఇయర్ ఇండస్ట్రీస్, ఎంతెంత ల్యాండ్ మనం ఇండస్ట్రియలిస్ట్కి ఇచ్చాం, ఎంత సెన్సిబుల్గా మనం ఉన్నటువంటి బడ్జెట్ను ఉపయోగించాం. ఇది ఎవరు ఆలోచించినా అర్థమవుతుంది. చంద్రబాబు గారికి ఓ రకమైనటువంటి నిరాశ, నిస్పృహ, మనం ఎందుకు చేయలేకపోయాం అదే బడ్జెట్లో ఇన్ని కార్యక్రమాలు ఎందుకు చేయలేకపోయినాం, చిన్న డ్వాక్రా రుణమాఫీ చేయలేకపోయాడు చంద్రబాబు, మనం చేయగలిగాం మనం. సో అందుకనేంటి మొదటి రోజు మొదలుపెట్టారు. మొదటి రోజు ఏమన్నాడు ఇదే యనమల రామకృష్ణ గారు, ఖజానాలో 100 కోట్లు ఉన్నాయి, దేనికి సరిపోవు. మనం ప్రమాణ స్వీకారం చేసింది మే 31, జూన్ 1కి జీతాలు ఇవ్వాలి. అదే రోజు ఏమన్నారు యనమల రామకృష్ణ మనకి 100 కోట్లు ఉన్నాయి ఖజానాలో.
ఇంపాసిబుల్ అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా, ఎవడు కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని వెళ్ళలేడు, 1వ తేదీకి జీతాలు ఇవ్వలేరు, మీరు రాసుకోండి అన్నాడు. మనం 1వ తేదీకి జీతాలు ఇచ్చాం మనం. ఆ రోజు నుంచి ఏ రోజు కూడా ఎలాంటి ఇబ్బంది రాకుండా ఇన్ని లక్షల కోట్లు, వేల కోట్లు పోయింది, లక్షల కోట్లు, సుమారుగా 2.68 lakh crores పబ్లిక్ అకౌంట్స్లో వేసాం మనం, I mean general public అకౌంట్స్లో వేసాం. ఇన్ని లక్షల కోట్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ టేకప్ చేసాం. అంటే బడ్జెట్ మీద అవగాహన, ఎక్కడ లీకేజ్ ప్రూఫ్, ఎక్కడ లీకేజ్ లేదు, ఒక రూపాయి లీకేజ్ లేకుండా చేయాలనుకున్నది సూటిగా అదే బెనిఫిషరీకి చేయటం, దానివల్ల ఇది సాధ్యపడింది. అందుకని మొదటి రోజు మొదలుపెట్టారు, ఈయన చేసేస్తాడు ఈయన అని చెప్పి. అందుకని ఏం లేదు రాష్ట్రంలో, ఏం జరగడం లేదు, అంత సంక్షేమ అభివృద్ధి లేదు, అది ఇదని ఈరోజు కనిపిస్తున్నాయి కదా విజిబుల్గా. ప్రతి గ్రామంలో చాలా హ్యుమాంగ స్ట్రక్చర్స్ కనిపిస్తూ ఉన్నాయి కదా. ప్రారంభంకి వెళ్తుంటే అసలు మాకే ఆశ్చర్యం వేస్తూ ఉండేది. ఇన్నిన్ని జగనన్న కాలనీస్ మా దగ్గర చూడండి, ఇక్కడి నుంచి కనిపిస్తుంది మీకు. 2500 ఇల్లు ఇచ్చాం ఒకే కాలనీలో Jagananna layout. You will be stunned, you will be spell bound. సింపుల్గా చెప్పాలంటే మా జిల్లాలో అంత పెద్దది ఎక్కడ లేదు. బ్రహ్మాండంగా ఒక సిటీలా ఉంటుంది అసలు. దాని ఎదురుగానే ఒక 150 ఎకరాల్లో ఒక స్మార్ట్ సిటీ నిర్మిస్తూ ఉన్నాం, స్మార్ట్ లేఅవుట్ జరుగుతూ ఉంది. 34 లక్షలు ఇల్లు ఇచ్చాం మనం. మేము 1983 నుండి, అంటే 1983 నుంచి 2014 వరకు 53 లక్షల హౌసింగ్ ఈ రాష్ట్రంలో ఇస్తే, అంటే 31 సంవత్సరాలకి ఈ ఒక్క 5 ఏళ్ల కాలంలో మనం 34 లక్షలు ఇల్లు ఇచ్చాం. బడ్జెట్ అదే, బడ్జెట్ is same. Commitment ఉండాలి, బాధ్యత ఉండాలి, ఉన్నటువంటి వనరులను ఎలా వాడుకోవాలన్నటువంటి దాని మీద ఒక అవగాహన ఉండాలి. ఆనరబుల్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి దాని మీద ఫుల్ క్లారిటీ, ఎక్కడ లీకేజ్, ఎక్కడెక్కడ లీకేజ్ అవుతుంది అన్నటువంటిది క్లారిటీ ఉంది ఆయనకి. ముఖ్యంగా అఫీషియల్స్ను ఉపయోగించుకునేటటువంటి విధానం కాబట్టి ఇవన్నీ సాధ్యమయ్యాయి. అందుకని చంద్రబాబుకి మరి మాట్లాడడానికి ఏం లేదు కాబట్టి ఆయన హెల్త్ నెగ్లెక్ట్ చేశాడు, ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేశాడు, రూరల్ ఎకానమీ నెగ్లెక్ట్ చేశాడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ నెగ్లెక్ట్ చేశాడు, 980 kilometers of coast line neglect చేశాడు, what not everything. ఎంతసేపు IT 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 అనుకుని ప్రజలను అలాగా ఓ రకమైనటువంటి ఊహా ప్రపంచంలో ఆయన అలాగా మెయింటైన్ చేశాడు ఆయన.
ఇప్పుడు 161 వస్తాయి అనుకుంటున్నారు సీట్లు, మీకంటే ఓ 10 ఎక్కువ.
చంద్రబాబు కానీ
అచ్చెన్నాయుడు మొన్న చెప్పారు కదా వస్తున్నాయని.
చంద్రబాబుకి ఇది చిట్ట చివరి ఎన్నిక. 2024 తర్వాత చంద్రబాబు అనేటటువంటి వ్యక్తి రాజకీయాల్లో కూడా మరి కొనసాగే పరిస్థితి ఉండదు. ఆయన ఎందుకు కొనసాగలేడంటే మేబీ ఆయన పార్టీ కూడా ఉండకపోవచ్చు. ఇది మీరు రాసుకోండి, ఇది దీనిలో ఎలాంటి అనుమానం లేదు.
Please subscribe dot News.